మొక్కజొన్న కంకులు, మనం తీసుకొచ్చుకున్న మొక్కజొన్న కంకులు అవన్నీ ఒలుసుకున్నా నేను. ఇట్లా ఒలిసి మనం బయట నుండి తెచ్చుకుంటాం కనుక మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని కొంచెం జల్లి బుట్టలు వేసి పెట్టుకోవాలి ఇట్లా. వీటిని మనం మొక్కజొన్న కంకులు గారెలు చేసుకుందాం. గారెలు చేసుకొని గణపతికి తీసుకెళ్తున్నా. ఇవాళ మా స్పెషల్ గణపతికి మొక్కజొన్న గారెలు. కావాల్సినవి పచ్చిమిర్చి, అల్లం ముక్క, ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు మనం తిన్నంత వేసుకోవాలి. కారం ఉంటే కారం కావాలనుకున్న వాళ్ళు కారం వేసుకోవాలి. కారం అద్దు ఎక్కువ అనుకున్న వాళ్ళు చప్పగా వేసుకోవాలి కొంచెం. అది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కానీ గారెలల్లో ఉప్పు, కారము, జీలకర్ర ఉంటేనే బాగుంటుంది. మంచిగా జీలకర్ర, ఉప్పు, కారము, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఉంటేనే గారెలు బాగుంటాయి. ఇప్పుడు ఎల్లిపాయలు కూడా వేస్తున్నా. జీలకర్ర ఇందులో కొంచెం వేస్తున్నా. మళ్ళీ కలిపేటప్పుడు జీలకర్ర వేస్తా కొంచెం. గ్రైండర్ పట్టుకోవాలి. మనకు తగినంత ఉప్పు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఇవి మన మొక్కజొన్న కంకులు మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా ఇదైతే మిక్సీ పట్టుకొని మొత్తం ఇట్లా పట్టుకొని ఇట్లా వేసుకున్నాము. మొత్తం ఇంత పిండి అయింది. కొంచెం జీలకర్ర వేయాలి. ఇది కొంచెం సోడా, ఇది కొంచెం ఉల్లిగడ్డలు చిన్న కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చిన్న కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇట్లా ఉంటాయి గారెలు. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాం. ఆయిల్ పోస్తున్నా. తడుపుకొని మన పిండిని ఇట్లా అనుకుంటే వేసుకోవాలి. వెంట వెంట కలపద్దు, కొంచెం కాలినాక కలుపుకుంటే మనకు దేనికి అదే వస్తుంది మంచిగా. ఇగో ఇట్లా ఎర్రగా కాలినాక తీసుకోవాలి. ఇట్లా గలగల అంటాయి మంచిగా. గారెలు రెడీ అవుతున్నాయి. మిగిలిన పిండి కూడా ఇట్లనే చేసుకోవాలి. ఇట్లనే అన్నీ చేసుకోవాలి. రెడీ అయినాయి. ఇవేమో మన ఇంట్లో గణపతికి, మట్టి గణపతి ఇంట్లో పెట్టిన మట్టి గణపతికి, ఇవేమో మన లైన్లో పెట్టుకున్న గణపతికి తీసుకెళ్తున్నా. చిట్టి చిట్టి గారెలు, మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయినాయి. మనం ప్రసాదంగా దేవుడికి పెట్టడానికి, నైవేద్యం పెట్టడానికి తీసుకెళ్తున్నా.